హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa నిధుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు ప్రభుత్వం రైతుల ఖాతాలలో నిధులు జమ చేస్తుంది. మరి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వాళ్ళకి జమ చేసింది, రాని వాళ్ళకి ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ అయ్యాయి అనే అంశాలకి సంబంధించిన సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళిపోయే ముందు Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు నాలుగు ఎకరాల లోపు రైతులకి rythu bharosa జమ చేశామని చెప్పేసి ప్రకటనను విడుదల చేయడం జరిగింది. మరి మీ ఖాతాలలో ఈ నాలుగు ఎకరాలకి సంబంధించి ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పునే జమ అయ్యాయా, లేదంటే అంతకంటే తక్కువ జమ ఏమన్నా అయ్యాయా? అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అంటే తక్కువ జమ అయితే ఎస్ అని, కరెక్ట్గానే జమ అయితే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే Telangana రాష్ట్రంలో rythu bharosa విషయంలో పలు ప్రాంతాలలో డబ్బులు కోతకు గురవుతున్నాయని అయితే చూసుకోవచ్చు. గతంలో కేసీఆర్ గారి హయాంలో ఎలాంటి కోత లేదు, కానీ ఇప్పుడు మాత్రం కొన్ని లక్షల ఎకరాలను ప్రభుత్వం ఆ సంబంధిత అధికారులు కొద్దిగా ఏదైనా ఎర్రర్ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా హోల్డ్లో పెడుతున్నారనే సమాచారం తెలుస్తుంది. అందుకే మీకు తెలియజేస్తున్నాను, ఆందోళన అవసరం లేదు. సంబంధిత అధికారులకి ఏఓలకి కానీ ఏఈఓలకు కానీ సమాచారం తెలియజేయాలని చెప్పి పై అధికారులు రైతులకి సూచనలు అయితే చేస్తున్నారు. రెండు పాయింట్ ముప్పై ఎనిమిది గుంటల ఎకరాలకు పడాల్సిన పదిహేడు వేలకి బదులుగా పద్నాలుగు వేల రూపాయలే జమ అయినట్లుగా స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఇక మొత్తానికి ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి జమ అయింది, అసలు జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాల విషయానికి వస్తే, ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన రైతుల ఖాతాలలో నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. దాదాపుగా యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతుల ఖాతాలలో నిధులు జమ అయ్యాయి. వీళ్ళకి సంబంధించిన డెబ్బై ఏడు లక్షల ఎకరాలకి ప్రభుత్వం ఈ మొత్తాన్ని జమ చేసింది. అయితే వాస్తవానికి Telangana రాష్ట్రంలో బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల గురించి మాట్లాడితే మీకు పది ఎకరాల పట్టా కలిగి ఉంటే వస్తుందా రాదా అనేది అవగాహన ఉంటుంది అని చెప్పేసి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల rythu bharosa బడ్జెట్ కేటాయింపుల గురించి మాట్లాడుతున్నాను. సో Telangana రాష్ట్రంలో మొత్తం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకి ప్రభుత్వం సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని విడుదల చేసే విధంగా ఉన్నది. సో ఇందులో భాగంగానే ఒక్క కారుకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు సుమారుగా రైతు భరోసాకి నిధులను కేటాయించబోతుంది. అందుకే ప్రాధాన్యంగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల వ్యవసాయ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు భరోసాకే కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో డెబ్బై ఏడు లక్షల ఎకరాలకే వచ్చాయి. ఇంకా సుమారుగా ఏడు లక్షల ఇంకా దాదాపుగా డెబ్బై లక్షల ఎకరాలకి నిధులు రావాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పటి వరకు జనవరి ఇరవై ఏడో తారీఖు ఒక విడత, ఫిబ్రవరి ఐదు, ఫిబ్రవరి పది, ఫిబ్రవరి పన్నెండు, ఆ తర్వాత మార్చి నెలలో మార్చి రెండో వారం నుంచి అంటే పదిహేనో తారీఖు నుండి మొదలవుతే ముప్పయో తారీఖు వరకు ఐదు ఎకరాల లోపుకి సంబంధించి ప్రభుత్వం rythu bharosa నిధులను ఇవ్వనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇప్పటి వరకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ప్రకారం అయితే నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి Bharosa నిధులు జమ అయ్యాయని అయితే తెలుస్తుంది. మిగతా రైతులకి కూడా ఈ మార్చి ముప్పై ఒకటిలోగా, మిగతా రైతులు అంటే సుమారుగా ఐదు ఎకరాల లోపు ఉన్నవాళ్ళు, ఐదుకి ఎక్కువ ఉన్నవాళ్ళు కాదు, ఐదు నుండి నాలుగు మధ్యలో, నాలుగు నుండి మూడు మధ్యలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఈ మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా జమ చేసే విధంగా ఆర్థిక శాఖ నిధులు సమకూర్చుకుందని అయితే స్టేట్మెంట్స్ తెలుస్తున్నాయి. సో కాబట్టి మీకు వచ్చిందా రాలేదా చూసుకోండి. రేపు ఆదివారం సెలవు ఉంది, అలాగే రంజాన్ సెలవులు కూడా ఉన్నాయి కాబట్టి సో మొత్తానికైతే ఇవి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.